Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe tomato kobbari chutney. కొబ్బరి చట్నీ టమాటా కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ఎప్పుడు కొబ్బరి చట్నీని చేసినా ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పెంకు అంతా నీట్గా తీసేసి ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు ఒక కప్పు వరకు వచ్చాయి కనుక ఒక కప్పు వరకు పొడవుగా కట్ చేసిన టమాటా ముక్కలను తీసుకోండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ముందుగానే కట్ చేసి పెట్టిన ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, మీడియం సైజ్ కప్పు వరకు పుదీనాని వేసి ఈ మిశ్రమాన్నంతా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. పచ్చిమిర్చి చక్కగా ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. పచ్చిమిర్చిని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో టమాటాని ఫ్రై చేయడం కోసం ఒక స్పూన్ ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలు, చిన్న సైజ్ నిమ్మకాయంత చింతపండుని శుభ్రంగా కడిగి వేయండి. చింతపండు వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పును వేసి టమాటా మిశ్రమాన్నంతా ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి టమాటా మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. టమాటా మెత్తగా ఉడికిన తర్వాత ఈ మిశ్రమాన్నంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి ముక్కలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో పచ్చి కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చిని వేసి అలాగే నాలుగు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి బౌల్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన చట్నీలోనికి ముందుగానే ఉడికించి పెట్టిన టమాటా ముక్కలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన టమాటా కొబ్బరి చట్నీ ఇలా వస్తే సరిపోతుంది. చట్నీ రెడీ అయిపోయింది గనక పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, నాలుగు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, మూడు తుంపిన ఎండుమిర్చిని వేసి వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. వెల్లుల్లి లైట్ గోల్డెన్ కలర్ రాగానే మూడు రెమ్మల కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టిన కొంచెం కొత్తిమీర తరుగును వేసి పోపుని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటో కొబ్బరి చట్నీని వేసి పోపు కలిసేలా చట్నీని ఒకసారి బాగా కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటో కొబ్బరి చట్నీ రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని రైస్తో కానీ, చపాతీతో కానీ, దోశతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.